మనం చూసుకున్నట్లయితే chiranjeevi అల్లుడు మృతి, megastar chiranjeevi అల్లుడు మృతి అయితే చెందారు. మాజీ అల్లుడు శిరీష్ అనమాట. megastar chiranjeevi మాజీ అల్లుడు శిరీష్ అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన గత కొంతకాలంగా లంగ్ క్యాన్సర్తో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. chiranjeevi కుమార్తె శ్రీజాను రెండు వేల ఏడులో వివాహం చేసుకున్న శిరీష్ రెండు వేల పద్నాలుగులో చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నారు. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో మరో వివాహం చేసుకుని మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని ల్యాంకో హిల్స్లో నివసిస్తున్నారు. బుధవారం ఆసుపత్రి నుంచి శిరీష్ మృతదేహాన్ని ల్యాంకో హిల్స్లోని ఎల్హెచ్ ఫైవ్ టవర్లోని ఆయన నివాసానికి తీసుకొని వచ్చారు. అనంతరం సాయంత్రం మహాప్రస్థానంలో అంత్యక్రియలు అయితే నిర్వహించినట్లు బంధువులు అయితే తెలిపారు. సో ఈ విధంగా chiranjeevi గారి మొదటి అల్లుడైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆవిడ కూతురు శ్రీజ గారు అయితే ఆల్రెడీ విడాకులు అయితే ఇచ్చేసి సో వేరే ఇక్కడ ఆయన పెళ్లి చేసుకోవడం జరిగింది, ఈవిడ పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈయన అల్లుడైతే మొదటి అల్లుడైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.